తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు అంటే మన మైండ్లో ఒక చండాలమైనటువంటి ఆలోచన వస్తుంది. ఆ రోజుకు ఉండేటువంటి ప్రాముఖ్యత నిజంగా మనకి తెలియదు. అయితే ప్రతి ఫిబ్రవరి పద్నాలుగుకి ఈ మాఘమాసం ఉంటుంది, ఈ తిథి వస్తుంది అని గ్యారంటీ లేదు. కానీ ఈ సంవత్సరంలో ఫిబ్రవరి పద్నాలుగు మాత్రం విశేషమైనటువంటి ప్రాధాన్యతను సంతరించుకున్నది. మాఘమాస శుద్ధ పంచమి తిథి. అమ్మవారు సీతాంబుజి స్థితాదేవి వాక్ప్రసాదకరీం నృణాం కర్పూర ధవళాకార నిత్యం వసతు వాచిమే. ప్రతినిత్యం ఎవరైతే మన నోటిలో ఉండాలో, మన నాలుక మీద ఉండాలో అటువంటి మహాతల్లి సరస్వతీదేవి యొక్క పుట్టుక ఆవిర్భావం జరిగి ఉన్నటువంటి రోజుగా ఈ మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమిగా చేస్తారు. చాలా విశేషమైనటువంటి రోజు. అందులోని ఇది ఉత్తరాయణ మహాపర్వణ పుణ్యకాలం కదా. ఈ శ్రీ పంచమి రోజు మాఘమాసంలో ఉత్తరాయణంలో అక్షరాభ్యాసాది కార్యక్రమాలని చక్కగా మనం ఆచరించాలి. ఎవరికైతే రెండు నుండి మూడు వచ్చిందో వాళ్ళందరూ కూడా అర్హులే. మూడో సంవత్సరంలో కానీ ఐదో సంవత్సరంలో కానీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అక్షర స్వీకారము అనగా అక్షరాభ్యాసం అనేటువంటి కార్యక్రమాన్ని మనం తప్పనిసరిగా చెయ్యాలి. మరి చేయడానికి మంచి రోజు వెతుక్కుంటాం కదా. శ్రీ పంచమి శ్రీ పంచమికి మించి మంచి రోజు ఏమైనా ఉంటుందా? సరస్వతీదేవి సాక్షాత్ ఆవిర్భవించినటువంటి రోజు. ప్రత్యేకమైనటువంటి సరస్వతి దేవాలయాల్లో పంచామృతాలతోటి చక్కటి వేద ఘోషతోటి అభిషేకం జరిగేటువంటి రోజు. అమ్మవారు సాక్షాత్ మనకి తన యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి రోజు ఈ రోజు శ్రీ పంచమి రోజు. చక్కగా ఎవరైతే అక్షర స్వీకారాది కార్యక్రమాలు అనగా అక్షరాభ్యాసాది కార్యక్రమాలు చేసుకుంటారో వారికి అమ్మవారి యొక్క కరుణ ఉంటుంది. అమ్మవారి యొక్క కరుణ ఉంటే ఏమవుతుంది? అమ్మవారి నిత్యం మన నోటి మీద ఉందనుకోండి, నోరు మీరు చూడండి, నరం లేని నాలిక ఏ పనైనా చేస్తుంది. ఇన్ని పళ్ళున్నాయి, ఇన్ని దంతాలున్నాయి, వాటి మధ్యలో ఎంత చాకచక్యంగా తిరుగుతోంది నాలిక. జీవం ఉంది ఈ పళ్ళకో. మీరు ఆలోచించ ఆలోచన చేయండి, మన ఆలోచన ఎంత లోతుగా ఉండాలి. మనం తినేటువంటి ఆహారాన్ని పచనం చేయగలిగేటువంటి శక్తి మాత్రమే, అంటే నవిలేటటువంటి శక్తి మాత్రమే పళ్ళకు ఉంది. దాని రుచి తెలియాలి అంటే నాలికకే. మళ్ళీ పోనీ నాలుక తినేస్తుందా? తినదు. రుచిని తెలుసుకుని లోపలికి పంపేస్తుంది. అలాగే మనం ఏం చెయ్యాలి? మనకి సంబంధించినటువంటి ఫీల్డ్లో ఆ పుస్తక జ్ఞానాన్ని అంతటినీ కూడా మనం తీసుకోవాలి.
మన తీసుకోవడం, ఆ పచనం చేసేటువంటి శక్తి కళ్ళకు ఉంటుంది, అంత లోపలికి తీసుకుంటాయి. ఆ విద్యా విద్య విచక్షణని మనం కలిగి ఉండాలి. చదువుకుంటాం, ఏ మాట మాట్లాడాలి, ఏ మాట మాట్లాడకూడదు అనేటువంటి జ్ఞానం నోటికి సంబంధించింది. ఆ నోటి మీద అమ్మవారు ఉంటే ఏం చేస్తుంది? మాట మాట్లాడనటువంటి సందర్భాలంటే ఈ మాట మనం మాట్లాడకూడదు తప్పు అంటే ఆమె ఆపేస్తుంది, రానివ్వదు మాట, మంచి మాటలు పంపుతుంది. అందువల్ల అమ్మవారిని మనం ధ్యానం చేయాలి. కాబట్టి మరి అటువంటి అమ్మవారు శ్రీ పంచమి రోజున ఆవిర్భవించారు కాబట్టి ఆ రోజు ఏం చేయాలి? చక్కగాను అక్షర స్వీకారాలు అనగా అక్షరాభ్యాసం చేసుకోవడం చాలా మంచిది. తారాబలం చంద్రబలం కుదిరినటువంటి నాడు ఆ రోజు మేష లగ్నంలో చాలా బ్రహ్మాండమైనటువంటి ముహూర్తం ఉన్నది కాబట్టి, లగ్న గురుడు ఉన్నారు కాబట్టి మేష లగ్నంలో చక్కగా లాభంలో రవి కూడా ఉంటారు. ఆ లగ్నంలో అక్షరాభ్యాసాది కార్యక్రమాలు అవి చేసుకోండి. వీలున్నంత వరకు ఆ రోజు మీ పిల్లలందరినీ కూడా ఒక్కసారి సరస్వతి అమ్మవారి యొక్క ఆలయానికి తీసుకువెళ్ళండి. చదువు కావాలి, చదువు రావాలి అనుకునేటువంటి వారు ఖచ్చితంగా చేయాలి. మంచి బట్టలు వేసి సరస్వతీదేవి యొక్క అమ్మవారి యొక్క ఆలయానికి తీసుకెళ్ళి అమ్మవారి యొక్క స్తోత్రం యా కుందేందు తుషారహార ధవళ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చక్కగా అక్కడ పారాయణ చేయించండి. ఓం సరస్వత్యై నమః అనేటువంటి మంత్రాన్నైనా సరే వారి చేత అనిపించండి. అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని కానీ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని కానీ వారు చదివితే వారు, లేదా మీరైనా చదివి వారికి వినిపించండి. కుదరనటువంటి పక్షంలో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పారాయణ చెయ్యండి. చేసి ఆ రోజున చక్కగా ఆ పిల్లలందరికీ కూడా పలకలని పంచిపెట్టమనండి. ఎవరైతే మిగతా పిల్లలు ఉన్నారో లేదా ఇంకొక స్కూల్లోనో ఎక్కడోనో పలకలు కానీ పుస్తకాలు కానీ కణికలు కానీ ఏదో ఒకటి పెన్సిల్లో పెన్లో ఏదో ఒకటి పంచిపెట్టమని చెప్పండి. వారికి విద్యాదానం చేయడం వల్ల విద్య వస్తుంది. వీరు పెన్ను పంచిపెడితే వాడికి చదువు వస్తుంది. దాని కాన్సెప్ట్ అది. Every action there is an equal and opposite reaction. Newton's third అదే చెప్పింది. మనం ఏమిస్తామో మనకు అదే వస్తుంది. కాబట్టి చక్కగా ఆ రోజు ఈ పని చేయండి. సరస్వతీదేవి యొక్క దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి ధ్యానం చేసి అక్కడ అమ్మవారి యొక్క ఆలయంలో పూజను పూర్తి చేసుకొని మిగతా పిల్లలందరికీ కూడా చక్కగా పెనలవి పంచిపెట్టి ఇంటికి రమ్మనండి. ఈ సంస్కృతిని గల అలవరుచుకుంటే చక్కటి చదువు అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఈ శ్రీ పంచమి రోజు కూడా చక్కగా మీరందరూ కూడా ఎవరైతే విద్యాభ్యాసం చేయడానికి ఉద్యుక్తులై ఉన్నారో వారు చక్కగా అక్షర స్వీకారానికి తారాబలం కుదిరినటువంటి సమయంలో ముహూర్తం పెట్టుకొని, నా ఉద్దేశం మేషలగ్నానికి చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం ఉన్నది కాబట్టి ఈ శ్రీ పంచమిని చక్కగా ఉపయోగించుకోండి. స్వస్తి.